Psychology coding 21, psychology coding 21. ఇక్కడ NEP 2020 నుంచి గ్యారంటీగా మనకి టెట్లో బిట్ వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. NEP 2020 ప్రకారం 4 భాగాలు 27 చాప్టర్లు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. 4 భాగాలు 27 చాప్టర్లు, ఇది గుర్తుపెట్టుకోండి. 4 భాగాలు 27 చాప్టర్లు. దీనికి మనం సింపుల్గా కోడ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే షార్ట్ అని గుర్తుపెట్టుకోండి. SHOI SHOI 19/2025 short అని గుర్తుపెట్టుకోండి. SHOI దీన్ని టీగా గుర్తుపెట్టుకోండి. SHOT short 19/2025 19/2025 19/2025 S1 H9 O20 I25 అని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ భాగం 1 పాఠశాల విద్య 1 to 8 chapters. భాగం 2 ఉన్నత విద్య 9 to 19 chapters. భాగం 3 దృష్టి పెట్టాల్సిన ఇతర ముఖ్యాంశాలు 20-24. భాగం 4 ఆచరణ 25-27. దీన్ని మనం కోటి రూపాయలు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే SHOI S1 H9 O20 I25. S means school education, S means school education. First ఇవే గుర్తుపెట్టుకోండి. 1 9 20 25 ఇవి గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. 1 9 20 25 1 9 20 25. SHOI SHOI 1 9 20 25. S means school education పాఠశాల విద్య. నెక్స్ట్ H higher education, భాగం 2 higher education 9. Next O means others, ఇతర ముఖ్యాంశాలు. O means others. O 20 O 20 0 0 O 20. Next I last one implementation ఆచరణ. I means implementation ఆచరణ. I 25 I 25.